Hello friends, welcome to Crime Watch with Harshavardhan. నవరసాల్ని అద్భుతంగా పండించగల నటులు కోట శ్రీనివాసరావు గారు. విలనిజమైన, కామెడీ అయినా, సెంటిమెంట్ అయినా ఏ పాత్ర ఇచ్చినా ఆ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేసి అద్భుతంగా నటించగల గొప్ప నటులు కోట శ్రీనివాసరావు గారు. ఎస్వి రంగారావు గారి తర్వాత, ఆ తర్వాత కైకాల సత్యనారాయణ, రావుగోపాలరావు గారి శకం ముగిసిన తర్వాత ఆ లోటును భర్తీ చేసిన ఏకైక గొప్ప నటులు కోట శ్రీనివాసరావు గారు. దాదాపు 750 చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నారు కోట శ్రీనివాసరావు గారు. కోట శ్రీనివాసరావు గారు ఈరోజు ఉదయం 4 గంటల ప్రాంతంలో స్వర్గస్థులయ్యారు. కోట శ్రీనివాసరావు గారు నాటక రంగం నుంచి సినిమా రంగానికి వచ్చారు. ఇప్పుడంటే సెల్ ఫోన్లు ఉన్నాయి, కానీ ఒకప్పుడు సినిమాల తర్వాత ఎంటర్టైన్మెంట్ కావాలి అంటే దూరదర్శన్ లేదా All India Radio. Doordarshan, All India రేడియోలో నాటకాలు కూడా ప్రసారం అవుతూ ఉండేవి, ఇప్పుడు కూడా ప్రసారం అవుతూ ఉన్నాయి. అలా కోట శ్రీనివాసరావు గారు స్టేజ్ మీద నాటకాలు వేస్తూ దూరదర్శన్లో, ఆల్ ఇండియా రేడియోలో కూడా నాటకాలు అవి వేస్తూ ఉండేవారు. మా నాన్నగారు కీర్తిశేషులు రాఘవులు ఆల్ ఇండియా రేడియోలో స్టేషన్ డైరెక్టర్గా రిటైర్ అయ్యి 2002వ సంవత్సరంలో చనిపోయారు. స్టేషన్ డైరెక్టర్ కావడానికి ముందు మా నాన్నగారు హైదరాబాద్ ఆల్ ఇండియా రేడియోలో డ్రామా ప్రొడ్యూసర్గా పనిచేశారు. డ్రామా ప్రొడ్యూసర్ అంటే చాలా పెద్ద పోస్ట్ అది. నాటకాలు సెలెక్ట్ చేయాలన్నా, నటీనటులు సెలెక్ట్ చేయాలన్నా డ్రామా ప్రొడ్యూసర్ చేయాలి. అలా మా నాన్నగారి డైరెక్షన్లో కోట శ్రీనివాసరావు గారు కొన్ని రేడియో నాటకాలు అవి వేశారు. నా చిన్నప్పుడు నేను ఫస్ట్ టైం ఆల్ ఇండియా రేడియోలోనే కోట శ్రీనివాసరావు గారిని చూశాను. ఆ తర్వాత నేను ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిజంలో మాస్టర్స్ చేయడం, ఆ తర్వాత హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో PG diploma in acting, MPA theatres చేసిన తర్వాత నేను కూడా నటుడయ్యాను. ఒక పక్క జర్నలిజం, మరో పక్క యాక్టింగ్, ఇవి రెండు సైమిల్టేనియస్గా నడిపించుకుంటూ వచ్చాను. అలా నా ఫస్ట్ సినిమా జేడి చక్రవర్తి హీరోగా పేర్లేని సినిమా అని వచ్చింది. ఆ తర్వాత ఆ సినిమాకి పాపే నా ప్రాణం అన్న పేరు పెట్టారు. అందులో నాది చిన్న క్యారెక్టర్. అందులో కోటగారు కూడా యాక్ట్ చేశారు. కోటగారి కాంబినేషన్లో నాకు 2-3 సీన్స్ ఉన్నాయి. అలా కోటగారితో ఫస్ట్ టైం పనిచేసే అవకాశం కలిగింది. ఆ తర్వాత నేను దాదాపు 30-40 సినిమాలు యాక్ట్ చేశాను. తేజ గారి డైరెక్షన్లో వచ్చిన జై అన్న సినిమాలో నాది ఫుల్ లెంత్ క్యారెక్టర్. ఆ తర్వాత కీర్తి శేషులు ఈవీవి సత్యనారాయణ గారు తన కొడుకు అల్లరి నరేష్ హీరోగా పెళ్ళయింది కానీ అన్న సినిమాలో నాకు అవకాశం కల్పించారు. అందులో కూడా నాది ఫుల్ లెంత్ క్యారెక్టర్. నేను, కోటగారు, కృష్ణ భగవాన్ గారు ముగ్గురం విలనత్రయం. మేము ముగ్గురం విలన్స్. కాకపోతే నేను స్టార్టింగ్లో విలన్గా ఉంటాను, ఆ తర్వాత క్లైమాక్స్లో మారిపోయి పాజిటివ్గా మారిపోతాను. ఆ సినిమాకి నా క్యారెక్టరే పెద్ద హైలైట్. ఆ సినిమా షూటింగ్ దాదాపు నెల రోజుల పాటు నేను చేశాను. రామోజీ ఫిలిం సిటీలో, వెస్ట్ గోదావరి, అలాగే వైజాగ్, అరకులో, ఇలా రకరకాల ప్రాంతాల్లో షూటింగ్ చేశాం. షూటింగ్ జరిగిన రోజులు ఎంతో ఎంజాయ్ చేశాను. ముఖ్యంగా ఆ సినిమాలో నా కాంబినేషన్స్ అన్నీ కోటగారితోనే. ఆ సినిమాలో నావి చాలా పెద్ద పెద్ద డైలాగ్స్ ఉంటాయి. ఏ డైలాగ్ అయినా సరే, ఎంత పెద్ద డైలాగ్ అయినా నేను సింగిల్ టేక్లో చెప్పడంతో ఈవీవి సత్యనారాయణ గారు ఎంతో మెచ్చుకున్నారు. కోట గారు కూడా సర్ప్రైజ్ అయ్యి, చూడయ్యా harshavardhan, ఇంత పెద్ద పెద్ద డైలాగులు కొత్త నటులైతే చెప్పడానికి చాలా టేకులు తీసుకుంటారు, అటువంటిది నువ్వు సింగిల్ టేకులు అని చెప్తున్నావు, నీలో మంచి గ్రాస్పింగ్ పవర్ ఉంది, నీ వాయిస్ బాగుంది, డైలాగ్ మాడ్యులేషన్ ఇదంతా చాలా బాగుందని మెచ్చుకున్నారు. ఒక గొప్ప నటుడు, అద్భుతమైన నటుడి దగ్గర నుంచి అటువంటి ప్రశంస రావడం నిజంగా ఒక అవార్డుతో సమానం. నాకు ఒక నా అదృష్టం. నేను కూడా నాటకాల్లో నటించి 3 సార్లు నంది అవార్డు తీసుకున్నాను. 3 సార్లు బెస్ట్ యాక్టర్గా నంది అవార్డు తీసుకున్నాను. ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత కోట గారు చాలా ఆనందించారు, నన్ను మెచ్చుకున్నారు. ఆ తర్వాత 2-3 సినిమాల్లో కోటగారితో కలిసి నటించాను. కాకపోతే కాంబినేషన్లో పడలేదు. అయినా సరే లొకేషన్లో కోటగారిని పలకరించేవాడిని. ఏ సినిమా లొకేషన్ ఉన్నా వెళ్ళేవాడిని, పలకరిస్తూ ఉండేవాడిని. చాలా ఆప్యాయంగా, చాలా ఆనందంగా నాతో మాట్లాడేవారు. ముఖ్యంగా ఈ పెళ్ళైంది కానీ అన్న సినిమా జరుగుతున్న రోజులు కోటగారు ఎన్నో ముచ్చట్లు చెప్పేవారు. సినిమా రంగానికి సంబంధించి, రాజకీయ రంగానికి సంబంధించి, ప్రైవేట్ విషయాలు ఇవన్నీ నాతో ఎన్నో షేర్ చేసుకునేవాళ్ళు. ఎన్నో విషయాలు అవన్నీ చెప్తూ ఉండేవారు. మాటల సందర్భంలో జోక్స్ అవి పేలుస్తూ ఉండేవారు. ఏమయ్యా harshavardhan, నేను బాగానే చెప్తానంటావా, బాగానే నటిస్తానా అంటావా అంటే నేను నవ్వుతూ, అదేంటి సార్ అంత మాట అంటారు, నాకు ఎస్వి రంగారావు గారు అంటే చాలా ఇష్టం, అభిమానం, ఆయన తర్వాత నేను అభిమానించే నటులు మీరే, అంత గొప్పవారంటే నిజమంట, అంత బాగా చెప్తానా అని ఊరికే సరదాగా అంటుండేవారు. అలా ఎప్పుడు షూటింగ్ జరిగిన రోజులు రకరకాల జోక్స్ అవి వేస్తూ చాలా సరదాగా ఉండే మనిషి. మనకందరికీ తెలిసిందే, కోట శ్రీనివాసరావు గారు ఏ విషయాన్నైనా సరే నిర్మోహమాటంగా కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్తారు. అలా చెప్పడం వల్ల కొన్ని కొన్నిసార్లు విమర్శలు, కాంట్రవర్సీస్ అవన్నీ ఎదురవుతుంటాయి. అయినా సరే అవన్నీ పట్టించుకోకుండా ఆయన తనదైన శైలిలో తన అభిప్రాయాలు మాత్రం కుండ బద్దలు కొట్టినట్టు చెప్తూ ఉండేవారు. సినిమా ఇండస్ట్రీలో కోట శ్రీనివాసరావు గారు ఒక తిరుగులేని రారాజు. ఎన్నో రకరకాల పాత్రలు అవి పోషించారు. ఒక పిసినారుగా నటించి నవ్వించాలన్నా, విలన్గా నటించి ప్రేక్షకులకి ముచ్చెమటలు పట్టించాలన్నా కోట శ్రీనివాసరావు గారికే దక్కింది. ఒక అల్లరి తాతయ్యగా, మధ్యతరగతి తండ్రిగా, కరడుగట్టిన రాజకీయ నాయకుడిగా, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు 750 సినిమాల్లో రకరకాల పాత్రలు అవి పోషించి అందులో పరకాయ ప్రవేశం చేసి ఒక విధంగా జీవించి ప్రేక్షకుల మన్ననలు చొరగొన్న గొప్ప నటులైన ఆయన నుంచి ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యారు, ఎంతోమంది నేర్చుకున్నారు, ఆయనని అనుకరిస్తూ ఎంతోమంది ఉన్నారు. అలా రకరకాల లాంగ్వేజ్ల్లో ఆయన పనిచేసి ఎంతోమంది చేత మెప్పు పొందిన కోట శ్రీనివాస్ గారు. కోట శ్రీనివాసరావు గారికి పద్మశ్రీ అవార్డు కూడా ఆయన సేవలు కావచ్చు, సినీ ప్రస్థానంలో, సినీ పరిశ్రమలో ఆయన చేసిన క్యారెక్టర్లకి దానికి పద్మశ్రీ అవార్డు లభించింది. ఇక సినిమా ఇండస్ట్రీలో ఆయన తిరుగులేని రాజుగా వెలుగుతున్నప్పటికీ నిజ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో, కుటుంబంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. ఆయనకి ఇద్దరు కూతుళ్ళు, ఒక్కగానొక్క కొడుకు. దురదృష్టవశాత్తు ఆ ఒక్కగానొక్క కొడుకు యాక్సిడెంట్లో చనిపోవడం కోట శ్రీనివాసరావు గారి జీవితంలో ఒక పెద్ద దెబ్బ. దాని నుంచి దాదాపుగా కోలుకోలేకపోయారు. ఎంతమంది చెప్పినా కూడా కోట శ్రీనివాసరావు గారు మర్చిలేకపోయారు. ఎందుకంటే ఆ బాధ ఆయనకే తెలుసు. ఆ విషయాలు కూడా నాతో అప్పుడప్పుడు పంచుకునేవారు. ఇలా ఎన్నో విషయాలు నాతో చెప్పేవారు.
కోట శ్రీనివాసరావు గారు దాదాపు పరిపూర్ణమైన జీవితాన్ని అనుభవించారు. 83 ఏళ్ల వయస్సులో ఆయన చనిపోయారు. వృద్ధాప్యం వచ్చింది, అలాగే ఆరోగ్య సమస్యలు వచ్చాయి కాబట్టి అనారోగ్యంతో ఆయన చనిపోయారు. కానీ సినిమా ఇండస్ట్రీలో ఆయనకి తిరుగులేదు. ఆయన స్థానాన్ని ఇక ఫ్యూచర్లో ఎవ్వరూ భర్తీ చేయలేరు. ఎందుకంటే ఆయనకే సొంతమైన మాడ్యులేషను, డైలాగ్ డెలివరీ, రకరకాల క్యారెక్టర్లు చేసే ఛాన్స్ ఇంకా రాబోయే రోజుల్లో మరో నటుడికి దక్కదు, మరో నటుడిక పుట్టబోడు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అటువంటి గొప్ప నటుడితో నాకు నటించే అవకాశం, అలాగే ఆయనతో కొన్ని అనుభవాలు షేర్ చేసుకునే అవకాశం లభించడం నిజంగా ఒక విధంగా నాకు నేను లక్కీ పర్సన్ అని చెప్పుకోవచ్చు. దురదృష్టవశాత్తు నేను సిటీలో లేను, అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాను. కోట శ్రీనివాసరావు గారిని చివరిసారిగా చూసుకునే అదృష్టం నాకు దక్కలేదు. ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆయన ఆత్మకై శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కోట గారితో నా అనుభవాలు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో చేశాను. Thanks for watching.